వెంటనే ఉద్యోగాల్లోకి అడుగుపెడుతున్న టీచర్లకు అభినందనలు. కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి, అక్టోబర్ పన్నెండు. నవ్యాంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీకి అనుగుణంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న తొలి కీలక నిర్ణయాల్లో ఒకటిగా మెగా డిఎస్సి ప్రకటించి వేలాది ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలను రేకెత్తించింది. ఈ చర్య పట్ల వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా డిఎస్సి ద్వారా ఎంపికై రేపటి నుంచే వీధుల్లోకి అడుగు పెట్టనున్న వెంకటగిరికి చెందిన అభ్యర్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
గతంలో లాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాదు. గతంలో ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎన్నో చెప్పారు, కానీ ఎక్కడ కూడా డిఎస్సి పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు కూడా మన రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి అందరికీ తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఒకవైపు, అంటే మనం హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశాం, అది చేసింది కూడా గతంలో మన ముఖ్యమంత్రి గారు. ఆ హైటెక్ సిటీ చేసినప్పుడు ఎంతోమంది ఎగతాళి చేశారు. ఇది ఒక అడవి, ఈ అడవిలో పిచ్చి పట్టి రోడ్లు వేస్తున్నాడు అని రకరకాలుగా మాట్లాడేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, అవన్నీ విన్నాం. ఈరోజు హైదరాబాద్ చూస్తే వాళ్ళే చెప్తున్నారు, ఏదో సింగపూర్ లాగా ఉంది హైదరాబాదు, హైదరాబాద్ లాగా లేదని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చేయలే, అది చేసినంత కూడా చంద్రబాబు నాయుడే. అందుకని కసిగా మన రాష్ట్రాన్ని కూడా మనం దానికన్నా మిన్నగా తీసుకురావాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పనిచేస్తా ఉన్నాడు. ఎందుకంటే మీరే చూస్తారు, ఇంక రెండు సంవత్సరాల్లో మన రాష్ట్రం చాలా మార్పు వస్తుంది. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది మన చంద్రబాబు నాయుడు ముఖ్య ఉద్దేశం. ఆ పేదరికం లేని రాష్ట్రం చేయాలంటే ప్రతి కుటుంబంలో కూడా చదువుకోవాలి, వాళ్ళ ద్వారానే ఈ పేదరికం నిర్మూలన అవుతుంది అనే కాన్సెప్ట్ ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తారు. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఆ గ్రామాల్లో ప్రతి కుటుంబంలో కూడా చదువుకునే విధంగా, గతంలో మేము చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళకపోతే ముసలాయన ఉండేవాడు, స్కూల్లో వెళ్ళాలని బ్రాహ్మణ పనులు తెచ్చేవాడు. ఒక బెత్తం తెచ్చుకొని నేరుగా ఎత్తుకుంటా వచ్చి కొట్టుకుంటా తీసుకెళ్ళేవాడు. అంటే కొట్టమని చెప్పడం లేదు, కానీ మీరు శ్రద్ధ పెట్టి ఎవరైతే రాలేదో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ మంచి దారిలో పెట్టే అవకాశం మీకు ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తప్పు చేస్తున్నా కానీ మీరే సరి చేయొచ్చు. నిన్న ఎప్పుడో చూశాను.
డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన మీకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నా పేరు దివ్య, ఎస్ఏపిఈ తక్కువలో నాకు వచ్చింది ప్రజెంట్ ఇప్పుడు. మాది త్యాగం అండి. నేను ఇదే మొదటిసారిగా డిఎస్సి రాస్తున్నాను. ఈ డిఎస్సిలోనే నాకు జాబ్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉంది. మొదటి డిఎస్సిలోనే జాబ్ సాధిస్తానని నేను అసలు అనుకోలేదు ఫస్ట్ అయితే. అంటే నాకంటే బాగా చదివే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, అందులో నేను కొట్టగలనా అన్న నాకైతే ఉంది. నేనైతే అంత చదివే అమ్మాయిని కాదు, నేను బిలో యావరేజ్ స్టూడెంట్ని. అలాంటిది నాకు ఉద్యోగం వచ్చిందంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. సో నాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని ఇక్కడికి పిలిచి సార్ మమ్మల్ని ఈ విధంగా గౌరవించడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. Thank you.
వేదిక మీద ఉంటే పెద్దలు సోదరులకి, సోదరిమణులకు, అదేవిధంగా ఎంఈఓలకి, ముందున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, సోదరు పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరుగా నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో చంద్రబాబు నాయుడు గారిని, యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఏమైతే మాట చెప్పారో.
టీచర్లు చదువు అనే దాని మీద ముఖ్య ఉద్దేశం. ఆనాడు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత రామారావు గారు నాలుగు వందల యాభై రూపాయలతో అంటే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి వాళ్ళందరినీ అప్పుడే ఉద్యోగాలు ఇచ్చిన ఘనత. అంటే ఒక చిన్న ప్యాకెట్ మీద కాగితం మీద రాసి పంపిస్తే జిల్లా పరిషత్లో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత అప్పటి తెలుగుదేశం పార్టీ రామారావు గారికి. అక్కడి నుంచి చదువే ముఖ్యమనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా మన నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు విదేశాలకి పోయి చదువుకొని ఇక్కడ తల్లిదండ్రులు ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు అనే ముఖ్య ఉద్దేశం అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఈ యువకులకి ఏదో ఒకటి చేయాలి, వీళ్ళందరినీ కూడా చదువుకున్న వాళ్ళని ముందుకు తీసుకొని పోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్రలో ఒక హామీ ఇచ్చారు. వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకపోతే వస్తానే ప్రభుత్వం వస్తానే నేను మొదటి ఈ డిఎస్సి ప్రకటించి ప్రభు పదహారు వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మాటిచ్చారు. అందులో భాగంగానే తెలుగుదేశం ప్రభుత్వం రావడము, వచ్చిన ఒక్క ఆరు నెలల్లోనే మీ మీద ఈ ప్రకటనలు చేయడము అందరికి కూడా పార్టీ తరఫున మాకందరికి కూడా మంచి అభిప్రాయం కలిగింది. అదే రకంగా నెక్స్ట్ జనవరిలో కూడా ఇంకొక పెద్ద డిఎస్సి ఒకటి ప్రకటించి ఈ చదువుకున్న యువకుల్ని, ఈ బీఈడీ చేసి ఎంఈడీ చేసిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు.
మూడు సార్లు ఎన్నికైన ఏకైక ఎమ్మెల్యే మన కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా అన్ని మండలాల ఎంఈఓ గారికి, మా మార్కెటింగ్ అధ్యక్షుడు మునగా గారికి, డైరెక్టర్ శ్రీరామ.